ప్రభు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. ప్రకటన ఇరవై రెండు పన్నెండు. ఎప్పుడు ఆయన వస్తూ ఉన్నాడు? మీరు అనుకొనని ఘడియలో మనిషి కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. మత్తయి ఇరవై నాలుగు నలభై నాలుగు. ఎందుకు ఆయన వస్తూ ఉన్నాడు? నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచవలచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలములను సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్దకు ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. యోహాను పద్నాలుగు రెండు మూడు. భూమి మీద బానే ఉంది కదా, అక్కడికే తీసుకుపోవడము ఎందుకు? నోవాహు కాలంలో నీటితో లోకం నాశనం చేయబడింది. ఇప్పుడైతే భూమి అగ్నితో కాల్చివేయబడుతుంది. రెండో పేతురు మూడు ఆరు ఏడు. సంఘము ఎత్తుబడుట మరియు క్రీస్తు రెండవ రాకడ ఒకటేనా? కానే కాదు. సంఘము ఎత్తబడుట అనేది రెండవ రాకడలోని మొదట మెట్టు. దీనినే రహస్య రాకడ అంటారు. రహస్య రాకడలో ప్రభు మధ్యాకాశంలోనికి వస్తారు, భూమి మీద కాదు. యేసుక్రీస్తు రెండవ రాకడలో రెండవ మెట్టు బహిరంగ రాకడ, అనగా ప్రభువు భూమి మీద ఒలివల కొండ మీద పాదమోపే సమయం. రహస్య రాకడకు బహిరంగ రాకడకు మధ్య వ్యవధి ఎంత? ఏడు సంవత్సరములు. ఆ అర్భటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉండుదము. మొదటి తెస్సలోనిక నాలుగు పదహారు పదిహేడు. మధ్యాకాశము ఎక్కడ ఉంది? ఆకాశంలోనే మూడు భాగాలు. మొదటి ఆకాశం భూ ఉపరితలము నుండి పైభాగం. దీనిలో వాతావరణం, జీవులు, దివి నుండి పడద్రోయబడిన దురాత్మల సమూహములు ఉంటాయి. రెండవ ఆకాశం మొదట ఆకాశం పై భాగము. దీనిలో సూర్య, చంద్ర, నక్షత్రములు మొదలగునవి ఉన్నాయి. ఇదే మధ్యాకాశం అని కూడా అంటారు. మూడవ ఆకాశం మధ్యాకాశం పైభాగం, దీనినే పరదేశు అని పిలుస్తారు. క్రీస్తునందున్న ఒక మనుషుని నేను ఎరుగుదును. అతడు పద్నాలుగు సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. అతడు శరీరముతో కొనిపోబడెనో నేను ఎరుగుదును, శరీరము లేక కొనిపోబడెనో నేను ఎరుగను, అది దేవునికే తెలియను. అట్టి మనుషుని నేను నెరుగుదును. అతడు పరదేశులోనికి కొనిపోబడి వసింప శక్యము కాని మాటలు వినెను. ఆ మాటలు మనుషుడు పలుకకూడదు. రెండు కొరింథీ పన్నెండు రెండు. మధ్యాకాశములో దేవుని బూర ఊదినప్పుడు సంభవింపబోయే సంభవములేమిటి? పరిశుద్ధాత్ముడు ఎత్తబడుతాడు. ప్రభువునందు మృతులైన మృతులు మొదట లేతురు. సజీవులైన పరిశుద్ధులు ఎత్తబడుతారు. ఇదంతా కనురెప్ప పాటులో జరుగుతుంది. మొదటి కొరింథీ పదిహేను యాభై రెండు. ఎత్తబడిన సంఘము మధ్యాకాశంలో ఎంతకాలం ఉంటుంది? ఏడు సంవత్సరములు. అంటే ఎత్తబడిన సంఘమునానికి ఏడేండ్ల విందు, భూమి మీద విడవబడిన సంఘానికి ఏడేండ్లు శ్రమల కాలం. కృపాకాలం ముగించబడబోతుంది. దేనిని దేవుని రాకడ ఆసన్నమవుతుంది. ప్రభు రాకడకై నువ్వు సిద్ధమేనా? సరి చేసుకుందాం. ప్రభు రాకడకై సిద్ధపడదాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. Amen, amen.